పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరం జ్యోతి పరాపర పతిత పవన సుప్రకాశ పరం జ్యోతి పరాపర పతిత పవన సుప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ.
హరిశ్చంద్ర, ఇది అంగడి వీధి. ధనమిచ్చి కొనదగిన వారందరూ ఇచ్చటనే ఉన్నారయ్యా. అందరూ వినినట్లుగా ఎలుగెత్తి ఎలుగెత్తి గట్టిగా కేకవేయము.
దేవి, మందభాగ్యుడనైన నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలేను దేవి?
ఏమని ఘోషింపవలేను స్వామి? నాకు మాత్రమేమి తెలియను స్వామి. ఏమని నుడవగలను స్వామి, ఏమి నుడవగలను? మందభాగ్యురాలను. మీరు రాజ్య పరిపాలన చేయుచున్నప్పుడు రాజ్యసభలో సింహాసనముపై అధిష్ఠించి ఉన్నప్పుడు, అర్ధ సింహాసనమున నన్ను కూర్చొని పెట్టుకుని ఉండినప్పుడు మన ప్రజలకు తమరే తండ్రిగా భావించి మన బిడ్డల కష్ట సుఖములను చూచుచు ఏ కష్టమో కలగకుండా, కష్టములకు తావు లేకుండా మీ రాజ్య పరిపాలనలో కన్న తండ్రి వలె నీ ప్రజలను కాపాడినారు. కానీ ఆ కష్టములకు తావెక్కడ దొరకక అవి నా వెంటనే వచ్చునని నేను కలలకు కూడా భావించలేదు స్వామి.
ఎంత మాట దేవి.
ప్రయత్నించి చూసేదను స్వామి.
స్వామి, అదుగో అటు చూడుము స్వామి. క్రయధనమును కమ్ముకుని వారెట్లో అట్లే కానిమ్ము స్వామి, అట్లే కానిమ్ము.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, యువతీల పది మాట, పది మాట రతనాల పైడి మోట, పది మాట అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు అత్తమామల అడ్డకు అసమాన భక్తి దివ్యానురక్తి అణుమాత్రమైన బొంకను మాట జరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా బొంకను మాట జరుగదు. కోపం జరుగదు, కోపం జరుగదు. ఈ గుణ విధాన నితాంత వరుడంత తను కోరుతున్న సొంత కోపం జరుంగదు. నీలతాంగి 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 సమస్త భూపాల మకుట భంగమణి కాంతి సబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
అయ్యలారా, ఓ varanasi పౌరులారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భోయమని కాంత సవలిత పాదుడైనా సార్వభౌముడే సార్వభౌముడే శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఈ పెనుకొనరయ్యా ఓ ధన్యులారా.
ఎవరయ్యా ఇక్కడ బానిసలు విక్రయిస్తున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసను విక్రయించుచున్నాడను.
అయినా నీవెవండవు?
నేను ఎవ్వండనైన తమరికెందులకయ్యా?
ఏమోయ్, పేరు చెప్పుటకే సందేహించుతున్నావే, ఈ కాంతనెక్కడుండైనా దొంగిలించిదివా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ,
ధరణిలో దొంగతనమున దొరతనమున భాగ్యవంతులకేదైన బాధలేదు. పిన్నికి పిన్నికి అదృష్టమున నిరుపేదవాని కబ్బినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురమ్మా.
నీ అదృష్టము చేతనే ఇవి నీకు లభించినదంటావు.
అవును,
బోయవానికి రామచిలుకులాగున. అయితే నీ పేరు చెప్పరాదు.
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి.
ఏమేమి ఇంతకు మునుపు ఆ విశ్వామిత్రుని కప్పుపడుతుని అలచినది నీవేనటయ్యా?
అవునయ్యా,
తపోధరుడు అమ్మునికి నీవెట్లప్పుబడితివి?
నా రాజ్య సర్వస్వతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చిదనన్న ధనము ముందుగా నిరూపించుకుపోవుట వలన
ఎందుకు పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నవా?
సత్యశీలమే పత్రము, మా పొయ్యిల చిత్తములే సాక్ష్యములు.
ఓరి అమాయకుడా,
గురువు గారండి అమాయకుడండి, ఇట్లానే ఉంటారా?
ఇట్లా కాదు, ఇట్లా ఉంటారు. పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపము లాంటి ఇల్లాన్ని నమ్ముకొనుతున్నావా?
అయ్యా,
ఇదిగో చూడబ్బాయ్, నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పొమ్ము. నీకు ఈ అప్పు ఇవ్వదగ్గది కాదని రాయి వృత్తి.
ఏమిటి ఏమిటి?
రాయి తీసుకో.
రాయి గుద్దాను.
ఒకరికి 10 మంది సాక్ష్యమున్నను ఉన్న అప్పులు ఎగవేయటలోనున్ను, దారిపోయే వారికి లేని ఎప్పుడు తలంగట్టలోనున్ను
తలంగట్టలులోనున్ను
నన్ను మించిన వాడు ఈ కాశీకాపురంలో లేరయ్యా.
లేరు.
నేను నీకు సహాయం అయి ఉండగా ఆ విశ్వామిత్రుడు నిన్ను ఏమీ నువ్వు చేయలేడు. కనుక వెళదాం పద.
రండి వెళ్దాం, రండి వెళ్దాం,
రాజా, నీకిప్పుడు సహాయ సంపత్తు కూడా లభించినదయ్యా, ఇక రావయ్యా.
రండి వెళ్దాం, రండి అయ్యా, రండి
పదండి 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 పదండి.
రండి రండి.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రహ్మణులే కాని కోరకుండయ్యా, నాకెవరి సహాయం అక్కర్లేదు.
ఆటోలో రమ్మను.
నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ యుడులంతైన ధనంబు వచ్చినను రాని గాధిగా సూచి నాకెటు కష్టంబును తెచ్చనేని దివ్య భాగంబునన్నింటి నాకా జడదారి ఇచ్చిన నే సత్యము తప్ప, నే సత్యము తప్ప ఇటు సూర్యుడటు వినుండి మీరు ముమ్మాటిగా. ఆ ఆ.
సరి సరి, కమ్మని చెరుకు పానకము నోటపోయుతుండా విషమని గ్రక్కు వారికి ఎవరేమి చెప్పుదురు?
అవునవును.
సరే, నీ భార్యని ఎంతక మీద ధర చెప్పుము.
నక్షత్రేశ్వర,
ఏమయ్యా?
ధర చెప్పుమయ్యా.
అయ్యా ప్రణామములు. అబ్బా, తమ నామధేయం ఏమిటో చక్కటి పుటక.
మా గురువుగారి నామధేయం నేను చెప్తా.
అదేమిటి?
మా గురువుగారంటే నాకు అంత ఇష్టం.
ఆహా, సెలవు.
మా గురువుగారి నామధేయం కాళకౌశిక శాస్త్రి వారంట.
ఆహా, మరి తమరతే
మరి నా నామధేయం మదీయ నామధేయం మా గురువు
ఇక మేము చెప్తే
గారు చెప్పండి.
ఇదేమిటయ్యా మీ ఊర్లో?
ఒకరికొకరు చెప్పుకుంటాం.
ఆహా,
నీవే చెప్పు.
చెప్పు. నా నామధేయం కేశవ శర్మ.
కే శవం.
నువ్వు ముద్దుగా పిలుచుకుంటాడు మా గురువుగారు శర్మ అని.
శర్మ. ఓహో
అబ్బాయ్, నీవిలా రా నాయన, మా ఊరు వచ్చి మా నామధేయం అడుగుతున్నావు, తమరి నామధేయమేమో సెలవిండు.
అయ్యా, వచ్చి నన్ను నక్షత్రేశ్వరుడు అందరు అయ్యా.
ఆహా, చూడమ్ము, నీవు కూడా బ్రాహ్మణ కుర్రవాడిలా ఉన్నావు.
సందేహమేమున్నది?
మన ముగ్గురము ఒక గూటి పక్షులమే.
ఆ ధరుందే కాస్త చూసి చెప్పావనుకో, నీకు కమ్మని భోజనం, ఒక సంభావన
మంచి సంభావన.
అటులనే అటులనే
ఏర్పాటు చేస్తాం. కనుక ధర ఇక చూసి చెప్పు.
అటులనేనయ్యా. చెప్పుతున్నాడు వినుమయ్యా.
అరే కేశవా, ఈడు మనవాడంటేనే ఎంత బారు ఊదాడే, ఇక వేరే వాడైతే ఇంకెంత బారు ఊదేవాడు. అభే ఇదేమంత చౌక బేరంగా లేదు కానీ పద.
ఆహా, మరి పంచాంగము కట్టకే వచ్చునేమి?
ఎవరు పంచాంగం?
నాయన కేశవ,
మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం, మా గురువుగారి పంచాంగాన్ని ఆక్షేపిస్తావా?
ఆగు ఆగు ఆగురా నాయన, ఆగు ఆగు ఆగురా నాయన, ఆగురా రే కేశవ, ఆగు
రా, ముందుకు రా, ముందుకు రా. నీకు కూడా ముహూర్తం పెట్టిమంటావా మా గురుగారి చేత?
శివ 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 శివ.
ఆగు ఆగు నాయన ఆగు.
ఏమిటయ్యా ముహూర్తముల మహిమలు?
గురుగారు మనీ రాయవారపు దూరం చూసి మనల్ని ధనహీనం కింద లెక్కాడుతున్నాడు.
ఉండు. ఓరి చెడుగా, మా యాయబారపు దూర దూచి మమ్మల్ని ధనహీనులుగా కలిసితివేమో. ధనమిచ్చి వేస్తాను, దాసిని పంపించి వేయి.
రాజా సమ్మతమే కదా.
అట్లేనయ్యా.
అయ్యయ్యో, నేను ధనమతి గురువత్తును, నీవి విశ్వేశ్వరుని దేవాలయతుండుము. అయ్యో అమాయకుడా. అయ్యా, గురుగారు, తమరేనా ధర్మించువారు?
కేశవా, ఇదిగో దాసి, కదలవా మరి?